అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక దాదాపు 2 లక్షల పింఛన్లు తొలగిస్తున్నారని ఎక్కడ చూసినా కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుందన్నమాట సోషల్ మీడియాలో. ఇక ఈ పెన్షన్ల తొలగింపు పైన ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక మార్చి నెలలో ఎవరికి పెన్షన్ రాదు, ఇంతకీ ఇది నిజమేనా, మార్చి నెలలో 2 లక్షల మందికి పెన్షన్ నిలిపేస్తున్నారా అనే విషయాలపైన అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇక మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా ఆయన 1 మరియు 2 తారీఖుల్లో పెన్షన్లు అయితే లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మనకు ఏదైతే దివ్యాంగులు ఉన్నారో అంటే వికలాంగుల పెన్షన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలలో భాగంగా కొంతమంది ఏంటంటే దాదాపు 2 లక్షల పింఛన్లను మార్చి నెలలో రద్దు చేస్తున్నారని ఒక వార్త అయితే మనకు వ్యాపింపజేశారనమాట. ఇక ఈ 2 లక్షల పింఛన్లను నిజంగా తొలగిస్తున్నారా, ఇంతకీ మార్చి నెలలో ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, పెన్షన్ల తొలగింపు పైన ప్రభుత్వ నిర్ణయం ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకోసం నేను తీసుకొచ్చాను. దయచేసి పెన్షన్లకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ వీడియో. మరొక 4 రోజుల్లో పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఆలోపు మీరు ఈ అప్డేట్ అనేది తెలుసుకోవాలి. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కండి, గుర్తుపైన చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా అలాగే ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో అలాగే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఏ సమాచారమైనా కూడా మీకు తెలియాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అంశాన్ని కూడా ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు నేరుగా ఇంటింటికి వచ్చి గత ప్రభుత్వంలో ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పింఛన్ పంపిణీ చేశారో అదేవిధంగా ఇక్కడ వాలంటీర్ల స్థానంలో సచివాలయ అధికారులు మనకు ఈ యొక్క పింఛన్ పంపిణీని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెల కూడా నేరుగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్ళి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆయన భారీగా పింఛన్లను పెంచి లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఇందులో భాగంగానే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పింఛన్ల పైన మనకు చాలా కంప్లైంట్స్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వానికి ఎవరు చాలామంది అర్హత లేనటువంటి వారు కూడా పింఛన్లు పొందుతున్నారు. దయచేసి అటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు పింఛన్లు ఇవ్వండి అని కూడా ఏపీ ప్రభుత్వానికి అయితే భారీగా కంప్లైంట్లు అయితే వెళ్ళడంతో ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపట్టింది. గతంలో మనకు అన్ని రకాల పింఛన్లను కూడా తనిఖీ చేసింది. ఇక అప్పట్లో పెద్దగా వ్యతిరేకత రావడంతో ఈ యొక్క పింఛన్ల తనిఖీని అయితే తాత్కాలికంగా ఆపివేసిందనమాట. ఇక తర్వాత మళ్ళీ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛను పొందుతున్నటువంటి 8 లక్షల మంది 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారో వారిపైన, అంటే ఈ దివ్యాంగుల వికలాంగుల పింఛన్ల పైన ఎక్కువగా కంప్లైంట్స్ అయితే రావడం జరిగింది ప్రభుత్వానికి. అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా డాక్టర్లకు డబ్బులు ఇచ్చి సదరం సర్టిఫికెట్లలో పర్సంటేజ్ అనేది వేయించుకొని ఇక్కడ పింఛన్లు పొందుతున్నారు, ప్రభుత్వాన్ని ఎక్కువగా మోసం చేస్తున్నారు, ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందని కూడా ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్స్ వెళ్ళడంతో ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పకుండా మనకు దాదాపు 10,000 రూపాయలు నుంచి 15,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్నటువంటి దివ్యాంగుల పింఛన్ల కింద 25,000 మంది ఎవరైతే ఉన్నారో వారిని ఇళ్ల వద్దకే వెళ్ళి తనిఖీ చేశారు. వారిలో ఎవరైనా అనర్హులుంటే వారికి పింఛన్ అయితే రద్దు చేయడం జరిగింది. ఇక దాదాపు 6,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి 8 లక్షల మందిని కూడా ఈ యొక్క పింఛన్ల తనిఖీ చేసి ఎవరు అర్హులున్నారు, ఎవరు అర్హులుగా లేరు, ఎవరి పెన్షన్ తీసేయాలి, ఎవరికి పెన్షన్ కొనసాగించాలనే అంశాలపైన మనకు పింఛన్ల తనిఖీని ప్రారంభించింది. ఇక గత 2 నెలల నుంచి కూడా పింఛన్ల తనిఖీ జరుగుతూ ఉన్నా కూడా ఇప్పటి వరకు కేవలం 1,20,000 మంది పింఛన్లను మాత్రమే ఏపీ ప్రభుత్వం తనిఖీ చేయడం జరిగింది. ఇక మనకి ఇక్కడ మంత్రి గారు మాట్లాడుతూ కూడా ఈ పింఛన్ల పైన ఒక రూమర్ అయితే వచ్చింది. అంటే దాదాపు ఈ మార్చి నెలలో పింఛన్లు ఏవైతే వికలాంగుల పింఛన్లు తనిఖీ చేస్తున్నారు కదా, ఈ మార్చి నెలలో దాదాపు 2 లక్షల మందికి పింఛను నిలిపివేస్తున్నారంట అని సోషల్ మీడియాలో ఈ వదంతి అనేది వ్యాపించడం జరిగింది. దీనిపైన మన ఏపీ ప్రభుత్వం అయితే చెక్ పెట్టింది. ఇదంతా కూడా ఫేక్ న్యూస్, ఎక్కడా కూడా 2 లక్షల పింఛన్లు తొలగించడం లేదు. ఇప్పటి వరకు తనిఖీ చేసినటువంటి పింఛన్లే 1,20,000 పింఛన్లు ఉంటే మనకు ఇక్కడ 2 లక్షల పింఛన్లను ఎక్కడ తొలగిస్తున్నామని కూడా ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ మీడియా సమావేశంగా ప్రకటించడం జరిగింది. ఇక మంత్రి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఎవరి పింఛను కూడా రద్దు కావడం లేదు. ఇక ఎందుకు రద్దు కాదనేది కూడా చెప్తాను నేను. ఎందుకు అంటే మన ప్రభుత్వం ఏంటంటే పింఛన్ల తనిఖీని ప్రారంభించింది. ఈ పింఛన్ల తనిఖీని ఏ విధంగా చేస్తున్నారంటే వికలాంగుల పింఛన్లకు ముందుగా నోటీసులు ఇస్తారు. ఇక తనిఖీలు 3 రోజులు మాత్రమే జరుగుతాయి. వారానికి 3 రోజులు మాత్రమే తనిఖీలు జరుగుతున్నాయి. ఇక ఈ తనిఖీల కోసం నోటీసు అందుకున్నటువంటి పెన్షన్దారుడు ఎవరైతే ఉంటారో వారు Aadhaar card, Sadaram certificate, ration card తీసుకుని వారికి ఏ హాస్పిటల్ అయితే కేటాయించారో ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ ఓపీ తీసుకుని మీరు అక్కడ ఓపీలో అంటే మీరు తీసుకెళ్ళినటువంటి జిరాక్స్ల్లో అక్కడ ముద్ర సీల్ అనేది వేసి దానిపైన సంతకం పెట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇక ఓపీ తీసుకుని మీకు కేటాయించినటువంటి ఆ క్యాంపులోకి వెళ్ళి మీరు అక్కడ కూర్చుంటే మీకు సంబంధించినటువంటి డిపార్ట్మెంటు ఏదైతే ఉందంటే మీకు కాళ్ళు చేతులు లేకపోయినా, లేకపోతే చెవులు వినపడకపోయినా ఇలా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి డాక్టర్లు అక్కడికి వస్తారు. అక్కడ మీరు కూర్చుంటే డాక్టర్లు వచ్చి మిమ్మల్ని పరీక్ష చేసి మీకు అంటే మీకు వికలాంగత్వం ఉందా లేదా అనేది మరొకసారి మీ సదరం సర్టిఫికెట్ను రీఅసెస్ చేసి మీకు ఇక్కడ వికలాంగత్వం ఉందా లేదా అనేసి అయితే అక్కడ వారు కేటాయించడం జరుగుతుంది. ఒకవేళ కనుక వికలాంగత్వం లేకపోతే కనుక అక్కడే మీకు అన్ని వివరాలు కూడా చెక్ చేసిన తర్వాత లిస్ట్లో మీకు ఆ సదరం సర్టిఫికేట్ మీరు ఏదైతే జిరాక్స్లు ఇస్తారో వాటిపైనే ఇంత పర్సంటేజ్ వరకు కూడా ఈ యొక్క పెన్షన్దారుడికి అవకాశం ఉంటుందని కూడా అక్కడే చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఏంటంటే మనకు దాదాపు మరొక 6 నెలల పాటు కూడా ఈ యొక్క పింఛన్ల తనిఖీ ఇప్పటి వరకు 1,20,000 మాత్రమే అయినాయి. మిగిలినటువంటి దాదాపు 6,80,000 పింఛన్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈ 6,80,000 పింఛన్లను తనిఖీ చేయడానికి దాదాపు మరొక 6 నెలలకు పైగా సమయం పట్టే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా ఎవరి పింఛన్లు తొలగించమని చెప్తూ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఏంటంటే గత నెలలో ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పింఛన్లలో 18,000 మందికి పింఛన్ ఇవ్వలేదని మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక ఇక్కడ క్యాంపులో జరుగుతున్నది ఏంటంటే క్యాంపులో ఏ విధంగా చెక్ చేస్తున్నారని చూస్తే అక్కడ నేను చెప్పినట్లు మీరు డాక్టర్లు వచ్చి పరీక్ష చేసిన తర్వాత మీరు ఏవైతే పత్రాలు తీసుకెళ్లారో అక్కడే మీకు సదరం పర్సంటేజ్ అనేది ఇచ్చేస్తున్నారు డాక్టర్లు, అక్కడే మీకు తెలిసిపోతుంది. అంటే అధికారికంగా లిస్టులో ప్రకటించకపోయినా కూడా ఇక్కడ ఏంటంటే డాక్టర్లు పరీక్ష చేసిన తర్వాత ఆ డేటా అంతా కూడా ఆన్లైన్ చేయాలి. అక్కడ ఏంటంటే మనకు అక్కడే సదరం సర్టిఫికెట్లో అంటే మనకు ఏదైనా సరే 45% ఉంది, మనకు ఒక ఫింగరే లేదండి, ఒక వేలు లేదు, చెయ్యి అంతా బాగుంది, ఒక వేలు లేదు. ఈ వేలు లేని దానికి చాలామంది ఏంటంటే 90% కూడా ఎంచుకున్నారు. 90%తో ఉన్న సదరం సర్టిఫికెట్లు నేనే చూశాను. ఆ 90% సదరం సర్టిఫికెట్లు ఉన్న వారికి ఏం చేస్తారంటే ఇప్పుడు పూర్తిగా పర్సంటేజ్ అనేది తగ్గించేస్తారు. ఇక్కడ 40 కంటే తక్కువ ఉంటే పెన్షన్ రాదు, 40 కంటే ఎక్కువ ఉంటేనే పెన్షన్ వస్తుంది. కాబట్టి మీకు అక్కడ తనిఖీలు చేసి పర్సంటేజ్ వేసేటప్పుడు మీరే తెలిసిపోతుంది మీకే అక్కడ పర్సంటేజ్ ఎంత ఇచ్చారనేది గుర్తుపెట్టుకోండి. ఈ నెంబరు 40 కంటే తక్కువ ఉంటే పెన్షన్ రాదు, 40 కంటే ఎక్కువ ఉంటేనే పెన్షన్ వస్తుంది. కాబట్టి అక్కడే మనకు సదరంకి సంబంధించి అక్కడ డీటెయిల్స్ అన్ని వేసేస్తున్నారు కాబట్టి మీకే తెలిసిపోతుంది. ఇక ఇటువంటి వారన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది ఏపీ ప్రభుత్వం ఇక్కడ. ఇక తర్వాత క్యాంపు ముగిసిన తర్వాత డాక్టర్లు ఏంటంటే పరీక్ష చేసినటువంటి వారి వివరాలన్నీ కూడా ఆన్లైన్ చేస్తారు. ఇక ఈ విధంగా మనకు డిఆర్డిఏకి వెళ్తుంది. అక్కడ పెన్షన్కి సంబంధించినటువంటి తనిఖీలలో ఎవరైతే పాల్గొన్నారో ఇప్పటి వరకు ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదనే విషయం తెలిసి కొన్ని పింఛన్లు నిలిపేస్తున్నారు. ఎందుకు నిలిపేస్తున్నారంటే అర్హత లేని వారు ఇప్పటికే పెన్షన్లు తీసుకుని ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారు కాబట్టి ఇటువంటి వారిని తొలగించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ బోగస్ పింఛన్లు అయితే ప్రస్తుతానికి ఎవరి పింఛన్లు కూడా తొలగించడం లేదు. ఈ 2 లక్షల పింఛన్లు తొలగించడం అనేది పూర్తిగా అబద్ధమని, ఇటువంటి వాటిని నమ్మద్దండని కూడా మనకు మంత్రి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ వికలాంగుల పింఛన్ల కోసం తనిఖీలకు తప్పకుండా హాజరవ్వండి. పింఛన్లు తనిఖీ చేయించుకోండి. పింఛన్లు తనిఖీ చేయించుకున్న తర్వాత మీకు పెన్షన్ వస్తుందా రాదనేది మీరే తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీరు పెన్షన్ తనిఖీకి అయితే హాజరయ్యి మీ పెన్షన్ కాపాడుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.